హాయ్ ఎవ్రీవన్ మా ఇంట్లో ఉన్న ఈ కంటైనర్స్ గురించి కూడా నాకు చాలా డిఎమ్స్ వస్తాయి అక్క ఎక్కడ తీసుకున్నారు లింక్ పెట్టండి అని ఇవి కూడా నేను మా సొంత షాప్ లోనే తీసుకున్నాను బట్ మీరు అందరూ అడుగుతున్నారు కాబట్టి ఇవి ఆన్లైన్ లో డెలివర్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాము ఈ కంటైనర్స్ లో మొత్తం త్రీ సైజెస్ నా దగ్గర ఉన్నాయి ఒకటి స్మాల్ ఒకటి మీడియం అండ్ ఒకటి లార్జ్ ఇది మీరు ఫైబర్ అనుకుంటారేమో ఫైబర్ కాదు ఇది మొత్తం గ్లాస్ గ్లాస్ మీద మనకి స్టీల్ తొడుగు వస్తుంది నా దగ్గర త్రీ సైజెస్ ఉన్నాయని చెప్పాను కదా దీని క్వాంటిటీ వచ్చేసరికి three hundred and fifty ML దీని క్వాంటిటీ వచ్చేసరికి five hundred and fifty ML and ఇది పెద్దది కదా దీని క్వాంటిటీ వచ్చేసి థౌజండ్ ఎంఎల్ ఇప్పుడు నేను వీటి ప్రైసెస్ చెప్తాను క్లియర్ గా వినండి స్మాల్ దాని ప్రైస్ వచ్చేసి one hundred and fifty nine rupees నూట యాభై తొమ్మిది రూపాయలు మీడియం దాని price one seventy nine rupees నూట డెబ్బై తొమ్మిది రూపాయలు అండ్ ఈ లార్జ్ దాని ప్రైస్ రెండు వందల పంతొమ్మిది రూపాయలు టూ హండ్రెడ్ అండ్ నైన్టీన్ ఈ రెండింటికి మధ్యలో ఇంకొక సైజ్ ఉంటుంది ఇక్కడ వరకు వస్తుంది కానీ నాకు అది అవసరం లేదని తీసుకోలేదు సిక్స్ ఫిఫ్టీ ఎంఎల్ క్వాంటిటీ ఉంటుంది దీని మధ్యలో దాని ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ నైన్ రూపీస్ నూట ఎనభై తొమ్మిది రూపాయలు నాకు అవసరం లేక తీసుకోలేదంటే ఇప్పుడు మీరు ఈ ఫోర్ సైజెస్ లో ఏది కావాలన్నా కిందున్న వాట్సాప్ నంబర్ కి మెసేజ్ చేయండి ఖచ్చితంగా రిప్లై ఇస్తాం అండ్ వీలైనంత ఫాస్ట్ గా డెలివర్ చేయడానికి చూస్తాం ఒకవేళ మీరు పర్సనల్ గా చూసే తీసుకోవాలనుకుంటే మాత్రం మా shop address Sai Durga steel shop shop number twenty eight panchayat complex Ravulapalem.